డైవర్షన్. నాటి నుంచి నేటి వరకు ప్రజల దృష్టిని ఏ విధంగా మరల్చాలి, ఒక్కొక్క పండగకి ఒక్కొక్క వేషం. ఇవాళ నిన్న మొన్న ఉగాదికి ఒక వేషం వేశారు, కొంతమందిని మోసం చేశారు. మళ్ళీ ఈవేళ ఈ ఉగాదికి ఒక వేషం వేశారు, దీన్ని మళ్ళీ వచ్చి ఉగాదికి అమలు చేస్తామని చెప్తున్నారు. దాని పట్ల, బీసీల పట్ల, ఎస్సీల పట్ల మీ భావజాలం. ఆ రోజు అన్నారు ఎస్సీలుగా పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని. పదే పదే మీ నాయకులు అంటారు ఎస్సీలని చాలా హీనంగా చూసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. యథా రాజా తథా ప్రజ. మీ ఆలోచన తగ్గట్టుగా మీ నాయకులు ఈ ఎవరైతే బడుగులు బలహీనులు ఉన్నారో వాళ్ళకు కొంత ఆసరా అవసరం. ఆ అవసరం ఎవరు తీర్చాలి? ప్రభుత్వాలు తీర్చాలి. ప్రభుత్వం పెద్దగా ఉన్న మీరు ఆ బాధ్యతను మరిచి, మరొకసారి చెప్తున్నాను, ప్రభుత్వ పెద్దగా ఉన్న మీరు, ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న మీరు ఈ ప్రజలకు కావలసినటువంటి అవసరాలు తీర్చడంలో విఫలం చెంది ఈ నాటకీయ పరిణామాలలో భాగంగా మీరు చేస్తున్నటువంటి దోపిడీని ఏదైతే మీరు ఇవాళ కాంట్రాక్టులు ఇస్తున్నారో దానిలో మీరు ఏ విధంగా దోచుకుంటున్నారు అనేటువంటిది పత్రికల్లో చూస్తూ ఉన్నాం. మీరెవరైతే ఎవరికైతే మీరు లబ్ధి చేకూరుస్తున్నారో, చేకూర్చే లబ్ధి 100 అయితే వారి నుంచి 10 తీసుకుని వారి వల్ల వారిని గొప్పగా చూడాలనేటువంటి నీ భావజాలానికి ఇదొక నిదర్శనం అనేటువంటి మాటని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మనం మాట్లాడుకుంటే.